Hi hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రొయ్యల కుండ బిర్యానీ. టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ సేపు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కుండ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. తర్వాత ఒక ఆనియన్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ని కాసేపు పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత బిర్యానీ మసాలాలు అయితే ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ గరం మసాలాలని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఓ నాలుగు పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చుకుని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇవి కాసేపు పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని హాఫ్ కిలో రొయ్యల్ని అయితే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. హాఫ్ కిలో రొయ్యల్లో పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్న రొయ్యలు ఫ్రెండ్స్. వీటిని అయితే దీంట్లోకి అయితే వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి అయితే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఓ రెండు మూడు సార్లు ఇలాగ తిప్పుకుంటూ వేపుకోవాలి. వేపేసుకున్న తర్వాత ఓ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేస్తూ ఉన్న తర్వాత ఒక టేబుల్ ఒక చిటికెడు పసుపు అయితే దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. అదైతే స్కిప్ అయిపోయింది. తర్వాత అయితే పుదీనా కొత్తిమీర రెండింటిని కలిపి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వల్ల ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది వేసేసుకున్న తర్వాత ఈ కల్లుప్పు అయితే రెండు టేబుల్ స్పూన్ల దాకా ఉంటుంది. తర్వాత మీ రుచికి తగినంత కారం అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ గడ్డ పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ పెరుగుని ఆ మసాలాలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అయితే కలుపుకుంటూ ఉండాలి ఉండలు కట్టకుండా. ఆ పెరుగుని దాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఓ రెండు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా అయితే మనమైతే దీంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ మసాలా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉన్న తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ మసాలా అయితే కొంచెం కొంచెంగా దగ్గర పడిపోద్ది. దగ్గర పడిన తర్వాత పైకి ఆయిల్ అయితే ఇలా తేలిపోద్ది. దీంట్లోకి అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుతూ అయితే హీట్ చేసుకోవాలి.
ఇందాకైతే మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, దాని మీద అయితే మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఆ వాటర్ కొంచెం దగ్గరికి పడ్డ తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకున్న తర్వాత కుండ మీద అయితే మూత పెట్టేసుకుని పది పదిహేను నిమిషాలు అయితే సిమ్లో ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకునే టైంలో మనం అర డజన్ గుడ్లను అయితే బాయిల్ చేసుకుని దాన్ని నిలువుగా చీల్చుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి ఉప్పు కారం వేసి అయితే బాగా ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడైతే మన బిర్యానీ రెడీ అయ్యిందో లేదో చూద్దామా ఫ్రెండ్స్. మన బిర్యానీ అయితే గుమగుమలాడిపోతుంది. ఇప్పుడైతే ఇందాక వేపుకున్న గుడ్లను అయితే బిర్యానీలోకి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని అయితే ప్లేట్లో వేస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది అనుకోండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఇలా చలికాలంలో ఇలా స్పైసీ స్పైసీగా వేడివేడిగా బిర్యానీ తింటే అసలు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇదైతే దమ్ బిర్యానీలానే ఉంటుంది అసలు. వాటర్ వేసుకుని చేసుకుంటే ఎంతైనా కుండలో ఉండిన టేస్టే వేరు. దీనికైతే పక్కనైతే పెరుగు చట్నీ, పైన లైట్గా పుదీనా వేస్తున్నాను. చాలా బాగుంది. రైస్ అయితే చూసారా అండి, అంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. Please like, share and subscribe.